హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ నాకైతే అండి శాలరీ అయితే ఇచ్చారండి. అది ఎంత అనేది వీడియోలో అయితే మీకు చెప్పుకుంటా. ముందు ఒక వీడియో అంటే ఒక సంవత్సరం ముందర ఇదే వీడియో పెట్టాను అనమాట. అంటే శాలరీ వీడియో. అది దా అంటే అది పాతిల్లు. పాతిల్లు అయితే ఆ ఇంట్లో ఎంత వచ్చిండేది, ఆ ఇంట్లో పని ఏంటి, ఏ పనికి వచ్చాను అనే వీడియో అయితే ఆ వీడియోలో అయితే నేను పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చి ఈ ఇప్పుడు నేను మళ్ళా ఇంటికి వెళ్ళి ఒక సంవత్సరం ఉండి, అంటే మనకు కొత్తగా మళ్ళీ రావాలనుకుంటే ఆరు నెలలు వెయిట్ చేయాలండి. అంటే కొత్త వీసా ఆడవాళ్ళకైతే, అంటే వాళ్ళు క్యాన్సిల్ చేస్తే పర్వాలేదు, కానీ కాకపోతే నేను క్యాన్సిల్ చేయించుకొని రాలేదనమాట. మళ్ళీ వస్తాను బాబా అని చెప్పేసి ఇంటికి వచ్చాను. తర్వాత అయితే నాకు నచ్చక ఇంట్లోకైతే వెళ్ళలేదు. తర్వాత నేను ఆరు నెలలు ఉండి ఇంకా కొంచెం ఇళ్ళ కాడ పనులు ఉంటే నేను తర్వాత వీసా కొత్త ఇంట్లోకి అయితే వంట మనిషికి అయితే వచ్చానండి. వంట మనిషికి అయితే వచ్చాను. ఈ ఇంట్లో నేను ఎంత మాట్లాడుకొని వచ్చాను అనేది మీకు క్లారిఫై చేస్తాను అనమాట ఈరోజు, ఓకేనా? నేనైతే ఈ నెల అంటే జూన్ అండి, జూన్ మూడో తేదీ అయితే నేను ఈ ఇంట్లోకి అయితే వచ్చాను. అంటే జూలైకి ఒకటి, ఆగస్టు రెండు, ఇది రెండో నెల అనమాట. రెండు నెలలు గాను అంటే ఫస్ట్ నెల కూడా నాకు జూన్ రెండో తారీఖు అయితే నాకు మేడం వాళ్ళు ఇచ్చిండే జీతం అయితే పది పదకొండుకి అయితే ఇస్తున్నారండి. అదేంటి పది రోజులు అంటే వారం రోజులు ఎగస్ట్రా ఇస్తున్నారా మీకు అంటే కాదు, ఈ మా ఇంట్లో మా మేడం వాళ్ళకి జీతం అనేది ఆ రోజే పడుతుందన్నమాట. ఇంకా వాళ్ళకి ఎప్పుడు జీతాలు పడితే మనకు ఆ రోజే ఇస్తారు. కాకపోతే కొందరి ఇళ్ళల్లో వారం చేసిన పని కూడా ఇచ్చేస్తారనమాట కరెక్ట్గా. ఇప్పుడు మనం రెండో తారీఖు నేనైతే వచ్చాను కదా, మూడో తేదీ ఇటు దిగాను, అంటే వారం జరిగింది కదా, ఆ వారం డబ్బులు కూడా మనకి ఇచ్చేస్తారనమాట. ఇక్కడ కొందరి ఇళ్ళల్లో అటైతే కాదు. అప్పుడు వారం తర్వాత ఆ డబ్బులతో సహా కలిపి మళ్ళీ పదే తేదీ నుంచి వచ్చే నెల పదే తేదీ వరకు మళ్ళీ నెల అయితే వేసుకుంటారండి. కొందరి ఇళ్ళలో ఆ వారం డబ్బులు కూడా మనకైతే ఇచ్చేస్తారు. కానీ కొందరి ఇళ్ళలో అయితే ఇయ్యరు, ఇంకా చేసిన కాడికి చేసి ఉంటారులే, మిగిలిన కాడికి మిగిలింది అన్నట్టుగా ఉంటారనమాట. నాకైతే ఆ వారం డబ్బులు అయితే మనకైతే ఇవ్వలేదు. ఇక వారం విడిచేసి ఇప్పుడు పదే తేదీ నుంచి మళ్ళీ పదే తేదీ వరకు అయితే పెట్టుకున్నారనమాట. ఇంకా అయితే మీ శాలరీ ఎంత అని అంటారు కదా, నా శాలరీ వచ్చి ఇది నా శాలరీ అండి. చూడండి, ఈ ఐదు ఐదు దినాల నోట్లు అండి ఇవి. చూడండి, ఇది నేను నాకు ట్రైపాడ్ అనేది లేదండి, అదే సెల్ఫీ స్టిక్ అంటారు కదా, అదైతే ఇరిగిపోయింది అనమాట. అందుకే ఇలా పట్టుకొని మీకు చూపించాలంటే అర్థం కావడం లేదు. చూడండి, ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుందేమో. ఇది ఐదు దినాల నోట్లు అనమాట. పది దినాలు ఉంటాయి, అలాగే ఐదు దినాల నోట్లు ఉంటాయి, ఇరవై దినాలు కూడా ఉంటాయి అన్నమాట. నాకు అన్ని ఐదు దినాల నోట్లు, ఇవన్నీ నూట నలభై రూపాయల శాలరీ అనమాట. అన్ని ఐదు దినాలు ఇచ్చారనమాట. ఈరోజు వస్తుంది, రేపు పొద్దున కల్లా ఇంటికైతే వెళ్ళిపోతుందండి. ఇంతేనండి, ఇక్కడ ప్రతి ఒక్కరు గల్ఫ్లో ఇలాగే ఉంటాయన్నమాట. ఈరోజు నైట్కి వస్తే పొద్దునకంతా వెళ్ళిపోతుంది అనమాట. ఎవరి చేతులలో ఒక దినారైతే పెట్టుకోరు, కొందరైతే ఏదో ఖర్చులకైతే పెట్టుకుంటారు. కాకపోతే నాకైతే ఇంట్లో అన్నీ జరిగిపోతున్నాయి కాబట్టి నాకు ఎటువంటి ఖర్చు అయితే లేదు, ఒక కార్డుకు తప్పితే. ఓకేనా? నెలకు నూట నలభై దినాలండి. అంటే నూట నలభై దినాల్లో కొందరు ఇళ్ళలో అయితే నూట యాభై కూడా ఇస్తారు. కానీ పని కూడా ఎక్కువగానే ఉంటుందండి. మన జీతం ఎక్కువ బట్టి ఆ ఇంట్లో పని కూడా అలాగే ఉంటుంది. తక్కువ అయితే కొంచెం జనాలు తక్కువ అన్నట్టుగా మాట్లాడతారు. కొందరి ఇళ్ళలో తక్కువ జీతానికైనా ఎక్కువ పని చేయించుకుంటారు. ఇప్పుడు నేనైతే మా ఇంట్లో వంట అంతగా లేకపోయినా క్లీనింగ్ అన్నీ చేసుకునే చేసుకుంటాను. కాకపోతే మాకు అలవాటు అయిపోయింది కదా, మేము పాత మనుషులం కాబట్టి మాకు అన్ని అలవాటు, ఈ పనులు క్లీనింగు అన్నీ. జీతం పరంగా అయితే మీరే చెప్పాలి, అది ఎక్కువ తక్కువ మాకని. వంట చేయాలా, అలాగే క్లీనింగ్ చేసుకోవాలి, ఇల్లు అంతా చూసుకోవాల్సిందే నేను. మా ఇంట్లో వచ్చి ఆరు మంది ఉంటారండి. అంతా వాటికి ఈ జీతం నాకు సరిపోతుందా లేదా అనేది చెప్పాలి మా నాకు. ఓకేనా? ఇక నాకు నెల వచ్చేసరికి నూట నలభై దినాలు అయితే ఈరోజు దినార్ రేటు వచ్చి ఎంత, అదే మీరు నూట నలభై జీతం అంటున్నారు కదా, దాని రేట్ ఎంత మన ఇండియా డబ్బులు వస్తుంది అంటారు కదా. ఈరోజు దినార్ రేట్ అయితే దినార్కి రెండు వందల డెబ్బై అయితే రెండు వందల డెబ్బై నాలుగు అయితే ఉందండి. ఆ లెక్కన మీరు ఎంత వస్తుందో నూట నలభై నూట నలభై దినార్లకి నేను ఇంటికి ఎంత పంపించుకుంటున్నానో మీ మీరే గెస్ట్ చేయండి. అయితే నేను అందులో ఇంకొక మాట అండి, అందులోనే నేను ఐదు దినార్లు అయితే కార్డుకి అయితే పెట్టుకుంటాను. నూట ముప్పై ఐదు దినార్లు అయితే ఇంటికి పంపించుకుంటానండి. ఒక్కొక్క ఇళ్ళల్లో కార్డు కూడా వాళ్ళు పెట్టి జీతం అయితే ఇస్తారు. కానీ మా ఇంట్లో అయితే కార్డు అయితే వేయరండి. వైఫై ఉంది కానీ అది మాకు కనెక్ట్ అవ్వడం లేదనమాట ఫోన్లకి. ఓకే, అందుకని నేను కార్డు అయితే ప్రతి నెల నేనే వేసుకుంటున్నాను, ఇంకా వాళ్ళని అడిగేది ఏముందిలే అని చెప్పి. సరేనా? ఇదండి నా వీడియో, శాలరీ వీడియో అయితే మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. మొన్న పాపం చాలామంది లైవ్లో మీ శాలరీ యొక్క శాలరీ ఎంత అని అంటున్నారు. అలాగే వీడియోల కింద కూడా చాలామంది కామెంట్ అయితే పెడుతున్నారు. నా శాలరీ అయితే నూట నలభై దినాలండి. నేనైతే వచ్చింది వంట మనిషికి. వంట మనిషి అనుకుంటే వంటే చేయాలేమో అనుకుంటారు, కాకపోతే లేదు, అంతా చేయాలి. ఇక్కడ క్లీనింగ్ చేసుకోవాలా, వంట చేసుకోవాలా, పిల్లల వాళ్ళ వాళ్ళ పనులు ఏంటున్నాయి అన్నీ చూసుకోవాల్సిందే మనమేను.
అంటే ఇంకొకటి క్లీనింగ్ మనిషి ఉండింటే నాకు అంత పని ఉండకపోవచ్చండి. తెప్పిస్తామంటున్నారు కానీ అది ఎప్పుడు అనేది తెలీదు. తెప్పించినప్పటికీ తెప్పించిన మాట అనమాట. ఇంకా నాకే మొత్తం బాధ్యత నేనే చూసుకొని నేనే చేసుకోవాలన్నమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.